నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అదేంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు అనేవి కురుస్తున్నాయి. ఈ వర్షాల వల్ల చాలా మంది ఇబ్బందులకు గురవుతారు. వాటి నుంచి సహాయక చర్యలు వెమ్మటే అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వానికి తెలియజేస్తాను. ఎందుకంటే కొన్ని లోతట్టు ప్రాంతాలలో ఉన్నారు, కొద్దిమంది రైతులు ఆల్రెడీ నాట్లు వేసుకున్న వాళ్ళు కొన్ని కొట్టుకుపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళకు కొంచెము మీ వంతు సహకారం అందియాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాను సార్. ఇంకోటి ఏంటంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయ కార్యాలయంలో దానికి సంబంధించి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ సంబంధించి కులగణనకు సంబంధించి వాళ్ళ పార్టీ అధినాయకత్వంతో రాహుల్ గాంధీ తోటి ఖర్గే గారితో చెప్తా ఉన్నారు. ఎందుకంటే మనం దీనిపైన సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి, ఖచ్చితంగా అమలు చేయాలి. ఎందుకంటే దేశంలోనే మొదటి రాష్ట్రంగా తెలంగాణ ఉన్నది, అందరి సహకారం ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించి రాహుల్ గాంధీ గారు ఒక విషయాన్ని చెప్తా ఉన్నాడు. అదేంటంటే B C B J P party B C S C ఎస్టీల గురించి పట్టుకునే దాఖలాలు ఉన్నాయి, అది ఎప్పుడైనా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అంటాను. ఇప్పటికైనా ఆలోచన చేయాలి. మన రాష్ట్రంలో పదహారు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఏకతాటిపై కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి కూడా ముఖ్యమంత్రి గారు ఒక విషయాన్ని కూడా లేవనెత్తిండ్రు. ఏంటంటే అది మీరంతా ఎంపీలంతా కలిసి పార్లమెంటులో మన బీసీ రిజర్వేషన్ గురించి, ఎస్సీకి ఎస్సీ ఎస్టీ కులగణన కులగణన గురించి మీరు మాట్లాడండి, నేను మా పార్టీ ఎమ్మెల్యేలతోటి గెలిచిన ఎమ్మెల్యేలతో అందరితోటి జంతర్ జంతర్ మంతర్ దగ్గర నేను ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా అని చెప్పి చెప్తాను. ఎందుకంటే శివపరిమాణం కాదా ఇది? ఎందుకంటే అన్ని పార్టీలు కలిసిపోదాం. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏమన్నా వస్తా అది కాదు కదా, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం కదా. రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాల్సిన అవసరం ఉంటుంది. మరి వాళ్ళు నెరవేరిస్తే మాకు చెడ్డ పేరు వస్తుందని వీళ్ళు ఆలోచించకుండా ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ అందజేయాలి. నేను మన పేపర్లో చూసినాం, ఇప్పుడు బీజేపీ పార్టీ మొత్తం ఆ స్థానిక సంస్థల ఎన్నికలలో గెలుస్తుంది అంటారు. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల ఎలక్షన్ మేమే గెలుస్తామంటారు, స్థానిక సంస్థల ఎన్నికలు బీఆర్ఎస్ఏ గెలుస్తామంటారు. మరి వీళ్ళందరూ కలిసిపోయి మరి హక్కు కావాలంట కొట్లారు రాదురి ఏమే అన్న చెప్పుర్రి. ఈ అంతా వీళ్ళకి హక్కు కావాలి, రిజర్వేషన్ కావాలని చెప్పేసి అంటారు. మరి దీనికోసం మీరు అంత పేర కొట్లాడు రాదుంటే మీకే ఓట్లేస్తారు కదా. ఆలోచన చేయకుండా ప్రజల మభ్య పెట్టొద్దు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆ దీనిపైన ఒకసారి చర్చ చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలంతా కూడా ఒక ఆలోచన చేయాలి. ఇంకోటి ఏమైతుందంటే ఈ మన వానల వల్ల ఎవరైతే నష్టపోతారో వాళ్ళకు మాత్రం ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి తెలియజేస్తానమన్నా. ఇంకోటి, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ హైదరాబాద్ మహానగరంలో డబుల్ బెడ్రూమ్లు కట్టున్నాయి. అది పేదలు చాలా మంది ఆ ఉన్నారు, వాళ్ళకి ఇంకా వాళ్ళకు అలాట్మెంట్ ఇస్తలేరని చెప్పేసి అంటారు. ఏళ్ళ తరబడి ఆ అక్కడ పెట్టి ఏ ఏళ్ల తరబడి అవి రెడీ అయ్యి అక్కడ ఉన్నాయి. కానీ దానికి ఇప్పుడు సెక్యూరిటీ పెట్టి వాళ్ళ జీతాలు ఇచ్చే సందర్భం ఉన్నది. ఈ ఇళ్ళని ఎవరి వారి కేటాయిస్తే వాళ్ళు అక్కడ ఉంటారు, సెక్యూరిటీ పెట్టాల్సిన పని లేదు, ప్రభుత్వం పైన భారం పడకుండా ఉంటది. ఎందుకంటే ఈరోజు అక్కడ వీళ్ళకు నివాసాలకు వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల అక్కడ చాలా వరకు కూడా ఉన్నటువంటి మెటీరియల్ దొంగలెత్తుకపోయారు అని చెప్పేసి అంటారు. ఏంటిది ఆ పోల్స్ కానీ కరెంటుకు సంబంధించిన మెటీరియల్ కానీ ఏదైనా మెటీరియల్ దొంగలెత్తుకపోతారని చెప్పేసి అంటారు. మరి ఏళ్ల తరబడి ఈ కాలయాపన చేయకుండా డబుల్ బెడ్రూమ్ అయితే ఏదైతే ఫుల్ఫిల్ అయిందో అది హైదరాబాద్ నివసించేటువంటి పేదలకు అలాట్మెంట్ చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను అన్న.